వివరాలకు వెళ్తే హైదరాబాద్లో నేషనల్ హైవే 44 కింద పారాడైజ్ జంక్షన్ నుండి డైరీ ఫామ్ రోడ్డు వరకు, అలాగే స్టేట్ హైవే 1 కింద పారాడైజ్ నుండి శామీర్పేట్ వరకు చేపట్టనున్నారు. అయితే ఎలివేటెడ్ కారిడార్ సేకరణపై HMDA commissioner Sarfaraz Ahmed video conference నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి మాట్లాడారు. నేషనల్ హైవే 44 కింద 405 కుటుంబ సామాజిక సర్వే చేపట్టి పూర్తి చేయడం జరిగిందని, అలాగే స్టేట్ హైవే కింద సర్వేను త్వరలో పూర్తి చేయడం జరుగుతుందని వివరించారు. హనుమాన్ టెంపుల్, లివోలి థియేటర్, బోయినపల్లిలోని ముస్లిం శ్మశాన వాటికలపై ప్రజలు అందజేసిన ఆర్జీలను పరిశీలించిన తదుపరి హెచ్ఎండిఏకు పంపించడం జరిగిందన్నారు. అలాగే రెండు కారిడార్ ఏర్పాట్లలో వచ్చే వివిధ ప్రాపర్టీస్ మరోసారి సర్వే చేపట్టాలని భూసేకరణ అధికారులను కలెక్టర్ ఈ సందర్భంగా ఆదేశించారు. పటాన్చెరు నియోజకవర్గం పటేల్గూడిలోని కృష్ణవేణి హై స్కూల్లో విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురి అయ్యారు. దీంతో ఉన్నతాధికారులు వెంటనే స్పందించాలని పలు విద్యార్థి సంఘాలు, విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. వంటశాలలో కనీస శుభ్రత లేదని మండిపడ్డారు. పురుగుల భోజనం తిన్న విద్యార్థులకు వాంతులు అయ్యాయని తెలిపారు. దీనిపై యాజమాన్యం పట్టించుకోలేదని వాపోయారు. నాకు అందరూ తెలుసు, మీరు ఏం చేయలేరు అంటూ యాజమాన్యం బెదిరింపులకు పాల్పడిందన్నారు.
గిదే సార్ మేము మెయింటైన్ చేసే క్వాలిటీ. అంత గలీజ్ ఉంది, స్మెల్ వస్తుంది, చిన్నపిల్లలు తింటే కడుపు నొప్పులు వస్తాయి.
कोई तुम्हारे बच्चे नहीं तो
వాళ్ళు ఏం చెప్పారు తెలుసా పైన కూర్చుంటే
డైరెక్టర్ దీంట్లో.
ఇక్కడ జరిగిన సంఘటనకు మేము ఇక్కడ విజిట్ చేసినాం ఈరోజు స్కూల్కి. లైక్ నిన్న ఇష్యూ ఏమైందంటే, లైక్ ఫుడ్లో పురుగులు వచ్చినాయి, పిల్లలందరూ వామిటింగ్స్ చేసుకున్నారు. సో దాని గురించి మేము ఫుడ్ ఎట్లా ఉంది లైక్ అడగడానికి, ఫుడ్ ప్రిపరేషన్ ఎట్లా ఉంది అని చూద్దాం అనేసి మేము ఇక్కడ వస్తే, లైక్ మేనేజ్మెంట్ ఎట్లా అంటే లైక్ ర్యాష్గా బిహేవ్, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము ఆల్రెడీ వీళ్ళతో మాట్లాడేసినాం, వాళ్ళతో మాట్లాడినాం, మీరేం కాదు ఇక్కడ, మీరేం నడవదు ఇక్కడ అనేసి మాకు రెచ్చగొట్టి ఇక్కడ మా కిచెన్కి వాళ్ళే తీసుకొస్తున్నారు. ఏ ఫుడ్ వాళ్ళైతే సబ్ కాంట్రాక్టర్కి ఇచ్చినామన్నారు. ఆ సబ్ కాంట్రాక్టర్కి లైసెన్స్, మీ కాంట్రాక్టర్కి లైసెన్స్ ఉంటుంది, ఆ లైసెన్స్ మీకు ఫుడ్ లైసెన్స్ ఎక్కడుంది చూపియండి అని అన్నాను ప్రిపరేషన్కి. అది లేదు. ఇక్కడ మొత్తం ఎక్స్పైర్ అయిపోయిన లైక్ మెటీరియల్స్ని వాడుతున్నారు. ఇది సాంబార్ అయితే ఇది డైలీ
వాళ్ళ స్టాఫ్కి చెప్తున్నాడు. నేను ఆల్రెడీ మాట్లాడేసిన, ప్రెస్ వాళ్ళు వస్తే కూడా నేను చెప్తా, నేను ఆల్రెడీ అందరితో మాట్లాడేసిన, అయిపోయింది.
ప్రెస్సర్ వస్తే మీరు చూసుకోండి.
మీరు జస్ట్ వాళ్ళని రిసీవ్ చేసుకోండి అంతే, వాళ్ళని కూర్చోబెట్టండి, వాళ్ళకి ఛాయలు పోయని చెప్తున్నాడు ఆయన.
హలో అన్న,
మేము అట్లనే వచ్చి కిచెన్లో చెక్ చేసినాము, అసలు ఫుడ్ క్వాలిటీ లేదు.
మాట్లాడుతున్నాం అన్న.
బాయిల్డ్ రైస్ పెడుతున్నారు పిల్లలకి, అది చిన్న పిల్లలు పెడితే కడుపు నొప్పి వస్తుంది, వామిటింగ్లు అవుతాయి, ఇన్ని ఆనం అవుతాయి.
హలో అన్న,
ఇట్లా నా మెయింటైన్ చేసే పద్ధతి స్కూల్ మేనేజ్మెంట్.
ఇగో ఇక్కడ
బాయిల్డ్ రైస్ మన దగ్గర ఇంట్లో కూడా ఎవరు తినరు. మన ఇంట్లో తినేది ఏంది?
ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి.
సన్న బియ్యం మంచిగా. ఆడ చూస్తే బాయిల్డ్ రైస్ అనే వాసన వస్తున్నాయి, క్వాలిటీ లేదు, ఏమీ లేదు, హైజీనిక్ లేదు.
అంతా వీడియో.
ఇంకా ఎలకలు ఉన్నాయి, ఎలకలు కనబడ్డాయి లోపల. మేము ఇన్స్పెక్షన్ చేస్తుంటే ఎలకలు కనబడ్డాయి. సాంబార్ అంటే రాగి 2024 ఎక్స్పైర్డ్ రాగి. ఇది మనం రాగి ఎట్లా?
ఉస్మానియా యూనివర్సిటీ 2018 బ్యాచ్కు చెందిన పిహెచ్డి కాలపరిమితిని ఒక సంవత్సరం పొడిగించాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. ఈ మేరకు పరిశోధక విద్యార్థులు యూనివర్సిటీ రిజిస్ట్రార్ కార్యాలయంలో ధర్నాకు దిగారు. 2018 ఆగస్టు నుండి 2019 వరకు జాయినింగ్లు జరిగాయని పలువురు విద్యార్థులు చెప్పారు. 2018 డిసెంబర్లో అడ్మిషన్లు పొందినా తాము కరోనా వల్ల 2 సంవత్సరాల సమయాన్ని కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. యూజీసీ నిబంధనల మేరకు వృధా అయిన కరోనా కాలాన్ని పొడిగించాలని డిమాండ్ చేశారు. వీసీ వచ్చి తమకు హామీ ఇచ్చే వరకు ధర్నా విరమించేది లేదని స్పష్టం చేశారు.
మాది 2018 ఆగస్టు సెప్టెంబర్లో అడ్మిషన్ మాకు వచ్చింది. దాని ప్రాసెస్లో 2019 వరకు అడ్మిషన్ ప్రాసెస్ నడిచింది. తర్వాత కరోనా పీరియడ్ వల్ల మేము 2 ఇయర్స్ అకాడమిక్ ఇయర్ని కోల్పోయినాం. సో దాని 2021లో మాకు ప్రీ పిహెచ్డి ఎగ్జామ్స్ అవన్నీ కండక్ట్ చేశారు. సో అప్పటి నుంచి మనం చూసుకున్నా కానీ మాకు ఎగ్జాక్ట్ 3.5 years, 3.5 ఇయర్సే కంప్లీట్ అయింది ఇప్పటివరకు కూడా. సో ఇప్పటివరకు మాకు ఏం చేసారు, మొన్నటిదాకా ఈ ఫిబ్రవరి 25 వరకు డెడ్ లైన్ అని చెప్పేసి పెట్టారు. సో అప్పటి నుంచి కూడా ఒక 4-5 నెలల నుంచి కూడా రిజిస్టర్ సార్కి మరి వీసీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి మాకు న్యాయం చేయాలి, మాకు కరోనా వల్ల 2 ఇయర్స్ కోల్పోయిన కనీసం 1 ఇయర్ అయినా మాకు ఎక్స్టెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మేము అనేక సార్లు వారిని సంప్రదించడం జరిగింది. కానీ ఇప్పటివరకు కూడా వీసీ గారు దీని పట్ల పాజిటివ్గా స్పందించలేదు. సో దానివల్లనే ఈరోజు మేము ఇక్కడ రిజిస్టర్ ఛాంబర్కి వచ్చి
ఎక్స్టెన్షన్ గురించి రిజిస్టర్ ఆఫీస్ గారి ఛాంబర్లో ధర్నాకు వచ్చాము. మరి మార్నింగ్ నుంచి వీసీ గారికి 4-5 సార్లు ఫోన్ చేసినా కూడా రెస్పాన్స్ కాలేదు. మరి రిజిస్టర్ గారు ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ కాలేదు. విద్యార్థులందరం పెద్ద ఎత్తున ధర్నాకు వచ్చాం. 2018 నుంచి తర్వాత మాకు వచ్చినటువంటి బ్యాచ్ ఏదైతే ఉందో దాంట్లో 2 సంవత్సరాలు మరి పాండమిక్ కరోనా మూమెంట్కి 2 సంవత్సరాలు వేస్ట్ అవ్వడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా మాకు ఫెలోషిప్లు లేక మేము సొంత పైసలతో రీసెర్చ్కు వచ్చాము. ఈ 4 సంవత్సరాలు మేము సొంత డబ్బులు పెట్టుకుని రీసెర్చ్ చేసాం. కాబట్టి ఇప్పుడు మాకు ఇంకా 1 ఇయర్ ఎక్స్టెండ్ చేసి మా 2018 బ్యాచ్కు సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో స్కాలర్స్, పరిశోధక విద్యార్థులు, వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ ఫిబ్రవరి 28 లోపలనే స్టాండింగ్ కౌన్సిల్.
సదాశివపేటలో గోవుల అక్రమ తరలింపును స్థానికులు అడ్డుకున్నారు. గోవధ నిషేధ చట్టం ఉన్నప్పటికీ కొంతమంది అడ్డదారిలో గోవులను కబీలాలకు తరలిస్తున్నారని నూకవరపు రామకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమంగా తరలిస్తున్న గోవుల మందను పట్టుకొని వివరణ అడగడంతో తాము ఆవులను కొని జహీరాబాద్లో అమ్మడానికి వెళ్తున్నామని అన్నారు. సంగారెడ్డి పరిసరాల్లో 15 వరకు ముస్లిం హోటల్స్, రెస్టారెంట్లు, దాబాలు ఉన్నాయని తెలిపారు. గోవులను వారికి విక్రయించడం జరుగుతుందని స్థానికులు చెప్పారు. గోవులను సంగారెడ్డిలో ఉన్న గోపాల గోశాలకు అప్పగించారు.
ఇక్కడ నా బజరంగ్ దళ వస్తే ఇక్కడ గోశాల ఉంటే వాళ్ళకి పంపించేద్దాం.
మెల్లగా మెల్లగా జర్రా. ఓకే, మంచిగా దిగినవు. ఆ గేట్ పెట్టి బెదురుతున్నాయి. ఏవి అది బయటదా పోనా బయటికి పోవిగా.
అల్వాలోని ఇందిరాగాంధీ విగ్రహం కూడలిలో chicken shop owners association వెన్కాబ్ chicken Venkateswara hatcheries ఆధ్వర్యంలో చికెన్, కోడిగుడ్లు వినియోగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. చికెన్ అండ్ ఎగ్ మేళా జరిపారు. ఉడకబెట్టిన గుడ్లను, చికెన్ పదార్థాలను పంపిణీ చేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కోళ్ల ఫారాల్లో బర్డ్ ఫ్లూ వైరస్పై వస్తున్న వదంతుల వలన ప్రజలు చికెన్, కోడిగుడ్లు తినుటకు భయపడుతున్నారని, ప్రజలందరికీ చికెన్, కోడిగుడ్లు వినియోగించడంపై అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో కోడి మాంసం, కోడిగుడ్లు బాగా ఉడికించి తినడం వల్ల మనుషుల ఆరోగ్యానికి ఎటువంటి హాని ఉండదన్నారు.
నుంచి ఉన్నది లేనట్టు సోషల్ మీడియాలో బర్డ్ ఫ్లూ అనే వదంతులు ఉండడం వల్ల ఇవాళ అల్వాల ఐజీ స్టాచ్యూ, ఇందిరాగాంధీ స్టాచ్యూ దగ్గర మనం చికెన్ మేళా ఎగ్స్ చికెన్ అనేది ఒక చికెన్ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఇది బర్డ్ ఫ్లూ అనే భయం, ఆందోళన పోవాలని, వదంతులు పోవాలని ఇక్కడ చికెన్ పెట్టడం జరుగుతుంది. చికెన్ అనేది అతి తక్కువ రేట్ల మనకు దొరుకుతుంది. దానికి మనము ఈ విధంగా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది.
రైతులు మరియు చికెన్ షాప్ యాజమాన్యులు కూడా బెంబేలెత్తి ఇటు వ్యాపారం లేక రైతులు కూడా చాలా ఇబ్బంది పాలు అయ్యారు. దీనికి గాను శ్రీ వెంకటేశ్వర హ్యాచరీస్ వాళ్ళు ఈరోజు మన అల్వాల్ నందు చికెన్ మేళా నిర్వహించడం జరిగింది. దీనికి గాను పెద్ద ఎత్తున ప్రజలందరూ వచ్చి చికెన్ మేళాను ఆనందిస్తూ, చికెన్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, చికెన్ తిని ఆరోగ్యంగా ఉండాలనే పిలుపుతోటి ఈరోజు మనం చికెన్ మేళా పెట్టడం జరిగింది. మన చికెన్ని మన భారతీయ సంస్కృతిలో ఏముందంటే మనం హాఫ్ బాయిల్ తినము, మనం పూర్తి స్థాయిలో వండిన చికెన్ తింటాం. కాబట్టి ఇటువంటి 100 డిగ్రీల దగ్గర చికెన్ ఉడికించి తింటే ఎటువంటి అనుమానాలు కానీ వైరస్ మీద వదంతులు కానీ నమ్మొద్దు.
ఓబీసీల డిమాండ్ల సాధన కోసం దేశవ్యాప్తంగా ఉద్యమించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య కోరారు. దక్షిణాది రాష్ట్రాల ఓబీసీ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశానికి ఆయన హాజరయ్యారు.
రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కల్పించాలి. బీసీలకు ఇచ్చేది వాటా, పిచ్చం కాదు. మేము భారతమాత బిడ్డలం. భారతమాత బిడ్డలందరికీ వారి వారి వాటా, పిల్లలందరికీ సమానమైన వాటా ఇవ్వమని మోడీని తల్లి లాంటి వాడు వీళ్ళందరికీ. కాబట్టి మోడీ అందరూ బీసీ వాదం మీద ఐకమత్యంతో పోరాటం చేస్తే మన పిల్లలు అభివృద్ధి చెందుతారు, మన పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది, ఈ పేదరికం పోతుంది. ఆకలి పోరాటమే కాదు ఇది, ఆత్మగౌరవ పోరాటం.
మంత్రివర్గ విస్తరణలో ఇద్దరు మాదిగలకు చోటు కల్పించాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. డప్పు కొట్టడాన్ని చిన్నచూపు చూసిన మంత్రి దామోదర రాజనరసింహ 1,00,000 డప్పుల కార్యక్రమాన్ని వాయిదా పడే విధంగా కుట్ర చేశారని ఆరోపించారు. ఈ నెల 24 భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాను నేను, రేపు మీ మంత్రివర్గ విస్తరణలో ఇద్దరు మాదిగలు ఉండేటట్టుగా చూడండి. దామోదర్ నరసింహ గారిని మళ్ళీ మాదిగని నమ్మించి మా మాదిగ కోటలో ఆయన ఉండే విధంగా చేస్తే భవిష్యత్తులో మీరు కాలు పైకి పెట్టి తల కింద పెట్టుకున్నా కూడా మాదిగలు ఎవరు కూడా మీ పట్ల అభిమానం చూపెట్టరనే విషయం మేము స్పష్టం చేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ అంశం అనేది మా దీర్ఘకాలిక ఉద్యమ లక్ష్యం, కానీ మంత్రివర్గ ప్రాతినిధ్యం అనేది మా భాగస్వామ్యం. వర్గీకరణ ద్వారా మేము విద్యా ఉద్యోగ రంగంలో వాటా కోరుతున్నట్టుగానే మంత్రివర్గంలో కూడా మా వాటా కోరుతున్నాం అనే విషయం మర్చిపో. ఎస్సీ వర్గీకరణ జరిగితే విద్యా ఉద్యోగ రంగంలో మా వాటా మాకు వస్తుంది. మంత్రివర్గ విస్తరణలో మాదిగలకు చోటు కల్పిస్తే మా వాటా మాకు దక్కినట్టు అవుతుంది.
రాష్ట్రంలో రైతులు అప్పులు చేసి బోర్లు వేస్తున్నారని వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ ఎం కోదండరెడ్డి అన్నారు. రోజు రోజుకు భూగర్భ జలాలు పడిపోతున్న నేపథ్యంలో దయచేసి రైతులు అప్పులు చేసి బోర్లు వేయవద్దని విజ్ఞప్తి చేశారు. నీళ్లు ఉంటేనే పంట సాగు చేయాలని సూచించారు. రాజకీయ పార్టీలు, ప్రతిపక్షాలు రైతులను మానసిక ఒత్తిడికి గురి చేసేలా ప్రకటనలు చేయవద్దని హితవు పలికారు.
ఎక్కడ పడితే అక్కడ పంటలు ఎండిపోతున్నట్టుగా, రైతులు పెట్టుబడి పెట్టి పాపం ఇబ్బంది పడుతున్నట్టుగా మా కమిషన్ దృష్టికి వచ్చింది. రైతాంగంతో ఒకటే మనవి, ఎప్పుడు కూడా ప్రకృతి ఒక రకంగా ఉండదు. ఆ 2022-23 దాని తర్వాత ఇప్పుడు చూస్తే గ్రౌండ్ వాటర్ విపరీతంగా పడిపోయింది. బోర్లకు నీళ్లు అందే పరిస్థితి లేదు. కొత్త కొత్త బోర్లు వేస్తున్నారు. గ్రౌండ్ వాటరే లేనప్పుడు మీరు ఖర్చు పెట్టి బోర్లు వేసుకుంటే దానివల్ల ఉపయోగం లేదు. అందువల్ల మీరు అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టకండి, ఉన్న పంటను కాపాడుకోండి.
తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు మనుగడ లేదని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి అన్నారు. మహేశ్వరం మండలం సిరిగిరిపురం గ్రామం నుండి భారీగా కాంగ్రెస్లో చేరారు. ఈ సందర్భంగా తుక్కుగూడ కాంగ్రెస్ కార్యాలయంలో కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు కేఎల్ఆర్. మహేశ్వరం నియోజకవర్గంలో కాంగ్రెస్ తిరుగులేని శక్తిగా మారిందని కిచ్చన్న గుర్తు చేశారు. బీఆర్ఎస్ బీజేపీకి నాయకత్వం లేమి ఉందన్నారు. ఎవరొచ్చినా పార్టీలోకి ఆహ్వానిస్తామని కేఎల్ఆర్ తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని చేరికలు ఉంటాయని కిచ్చన్న గారు చెప్పారు. ఈ కార్యక్రమంలో కొత్తగా పార్టీలో చేరిన వెంకటేష్, పవన్, సురేష్, హరీష్, పరమేష్, మల్లేష్, యాదయ్య, శ్రీశైలం, రఘుపతి, రాజు, ఇంద్రకంటి నరసింహ, రావుల సోమేష్, గండికోట శ్రీను, వెంకటేష్, కుమరయ్య పాల్గొన్నారు.
అందరూ స్ప్రెడ్ కండి సార్, కొద్దిగా అందరూ స్ప్రెడ్ కండి.
వచ్చినాక ఇక్కడ వచ్చేసేయండి.
అన్న ఇక్కడ వచ్చి ఇక్కడ నిలబడన్నాను జర.
విశ్వవిద్యాలయాలు భావ సంఘర్షణకు నెలవు కావాలే కానీ విద్యార్థుల్లో ఒకే రకమైన భావజాలం పెంపొందించేలా ఉండకూడదని ప్రముఖ విద్యావేత్త ఆచార్య జగ్మోహన్ సింగ్ అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో నూతన విద్యా విధానంపై జరిగిన సమావేశానికి ఆచార్య జగ్మోహన్ సింగ్, ఆచార్య హరగోపాల్ సహా విద్యావేత్తలు హాజరయ్యారు. యూజీసీ కొత్త మార్గదర్శకాల ద్వారా రాష్ట్రాల హక్కులను కేంద్రం బలవంతంగా దక్కించుకునేందుకు యత్నిస్తోందని జగ్మోహన్ ఆరోపించారు.
మీరు ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని ప్రసంగాలు చేసినా మీ చిత్తశుద్ధి అనేది బడ్జెట్లో కనిపిస్తుంది. బడ్జెట్ లేకుండా విద్యలో నాణ్యత పెరగడం సాధ్యం కాదు. మేము చదివే కాలంలో మా సబ్జెక్టులో 40-50 జర్నల్స్ వచ్చి అంతర్జాతీయ ప్రఖ్యాత జర్నల్స్ అన్నీ ఉస్మానియా యూనివర్సిటీలో ఉండే. ఇవాళ 3 జర్నల్స్ వస్తాయి. రెండవ సరే, ఇవాళ తెలంగాణ రాష్ట్రం కూడా స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం ఈ ఏదైతే మీరు చెప్పిన గైడ్ లైన్స్తో మేము వాటిని అమలు చేయము, మేము దాన్ని తిరస్కరిస్తున్నామని స్పష్టంగా ప్రకటించాలి. అసెంబ్లీలో పెట్టి ఒక రెజల్యూషన్ పాస్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
So-called the Social worker RSS chief Bhagwat says, after Mandir, we have got the freedom. So that means they are not concerned with the change of the social condition, where the social justice lies. So that way, well, we are emphasizing that social justice is not only reservation, but it is beyond that, is the right of every child of equal quality education.
జాతీయ బీసీ దళ ఆధ్వర్యంలో బంజారాహిల్స్లోని మినిస్టర్ క్వార్టర్స్లో కులగణనపై అవగాహనకు సంబంధించిన టీషర్ట్లను లాంచ్ చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ గొప్ప పనికి శ్రీకారం చుట్టిన జాతీయ బీసీ దళ్ దుండ్ర కుమారస్వామిపై ప్రశంసలు కురిపించారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు వివరాల నమోదుకు అవకాశం కల్పించింది. ఇంతకు ముందు నిర్వహించిన సర్వేలో రాష్ట్ర వ్యాప్తంగా 3.1% మంది వివరాలు నమోదు చేసుకోలేదు. వారి కోసం ప్రభుత్వం మరోసారి అవకాశం కల్పించింది. ఆన్లైన్ ద్వారా లేదా మండల కార్యాలయంలో కూడా వివరాలు నమోదు చేసుకునే అవకాశాన్ని ఇచ్చింది. టీషర్ట్స్ ద్వారా అవగాహన కల్పించాలని జాతీయ బీసీ దళ్ చేసిన ప్రయత్నం చాలా గొప్పదన్నారు మంత్రి. ప్రజలలో మరింత అవగాహన కోసం లాభాపేక్ష లేకుండా జాతీయ బీసీ దళ్ చేస్తున్న ప్రయత్నాలు సంతోషాన్ని ఇస్తున్నాయన్నారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన మేధావులు, బీసీ వర్గాల నాయకులు అందరి విజ్ఞప్తి మేరకు కులగణనలో నమోదు చేసుకుని వారికి మరో అవకాశం ఇవ్వడం జరిగిందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు.
Okay sir.
జాతీయ బీసీసీఎల్ నాయకుడు కుమారస్వామి గారు, అదేవిధంగా మిగతా బీసీ సంఘాల వాళ్ళందరూ కూడా తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి కుల సర్వేకు సంబంధించి ఇంకా చేసుకొని కుటుంబాల వాళ్ళందరూ కూడా విధిగా చేసుకొని తెలంగాణ జనాభా లెక్కల్లో మీ పేర్లు ఉంచుకునే విధంగా మరి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం. 28వ తారీఖు వరకు చివరి తేదీ, ప్రభుత్వం 12 రోజుల అవకాశం ఇచ్చింది. నేను బీసీ సంఘాలందరినీ కూడా కోరుతా ఉన్నా, మేధావులను కోరుతా ఉన్నా, ఈ తెలంగాణ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఒక రోల్ మోడల్, మార్గదర్శకత్వంగా ఉండే విధంగా ఈరోజు ఈ కుల సర్వే ప్రక్రియ చేపట్టే సందర్భంలో కొంత కుల సర్వేలో పాల్గొనని వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. కుల సర్వేను వ్యతిరేకిస్తూ కోర్టుల్లో అఫిడవిట్ చేసిన పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. ఇటువంటి సందర్భంలో బీసీ సంఘాల నాయకులుగా, బీసీ మేధావులుగా అందరి బాధ్యత, జనములు అందరూ కూడా ఈ యొక్క సర్వేలో పాల్గొనేలా అన్ని రకాల కార్యక్రమాలను ప్రజలను చైతన్యపరిచే విధంగా చూడాలని కోరుతూ అందరికీ మరి కుమారస్వామికి మిగతా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
హైదరాబాద్లోని ఉప్పల్లో ఓ విద్యార్థి స్కూల్ బిల్డింగ్ పై నుండి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని న్యూ భరత్ నగర్లో ఉన్న సాగర్ గ్రామ స్కూల్లో 8వ తరగతి చదువుతున్న సంగారెడ్డి అనే విద్యార్థి స్కూల్ బిల్డింగ్ టెర్రస్ పై నుండి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు.
విద్యార్థిని స్కూల్ సిబ్బంది హుటాహుటిన ఆసుపత్రికి తరలించగా అప్పటికే అతను మరణించినట్లు తెలిపారు వైద్యులు. విద్యార్థి మరణానికి పీఈటీ టీచర్ వేధింపులే కారణమని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. స్కూల్ సీసీ కెమెరాలు పనిచేయకపోవడం అనుమానాలకు బలం చేకూరుస్తుంది. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అప్పటిదాకా తమతో ఉన్న విద్యార్థి బిల్డింగ్ పై నుండి దూకి మరణించడంతో తోటి విద్యార్థులంతా నిర్ఘాంతపోయారు. విద్యార్థి మరణంతో అతని కుటుంబం శోకసంద్రంగా మునిగిపోయింది.
మా చిన్నికి మాకు ఆకలి లేకపోతే కూడా మా చిన్ని ఫోన్ చేసి తిప్పిండు సార్.
ఇవాళ మంచిగా వచ్చిండు సార్. ఊరికి పోతున్నాం మేము, ఊరికి పోదామని రెడీ అయినాం సార్.
పిల్లల ఫీజు కట్టారు, ఇంటికి పంపించిండు వాడిని కొట్టి.
ఇవాళ ఎగ్జామ్ ఉన్నది అన్నాడు. ఇవాళ మా ఆయన పోయిండు, మా ఆయన ఊర్లో ఉన్నాడు ఇప్పుడు.
ఊర్లో ఉన్నాడు వాళ్ళ ఆయన లేడు ఈడ.
అన్నదానం చేస్తున్న మంగళవారం ఆంజనేయ స్వామికి ఊరికి పోయిండు మా ఆయన. మాకు కూడా అంటే మా సాయి మమ్మీ ఇలా ఎగ్జామ్ ఉన్నాయి, టీచర్ కొడతాడు సార్ కొడతాడు, నీ ఒక్క ఎగ్జామ్ రాసి రేపు పొద్దున వెళ్ళిపోదామంటే నీ బ్యాగ్ అన్ని చదువుకున్నా,
ఈ రోజు పొద్దున మా బాబాయ్ ఊరికి పోయిండు. ఇప్పుడు మా బాబాయ్ ఊరు నుంచి రావాలి.
రేపు పొద్దున పోదామంటే సరే రేపు పొద్దున పోదాం మమ్మీ ఎగ్జామ్ రాసి రా అన్న.
ఆ క్లాస్ మేడం కు తెలియదా? పిల్లల్ని ఇట్లా టార్చర్ పెట్టద్దని క్లాస్ మేడం కి తెలియదు?
మంచిగా వచ్చిండు, ఇడ్లీ తిని వచ్చిండు, టైంకి వచ్చిండు, టైం కూడా ఏం తేడా కాలే.
దానికి కూడా పిల్లలు ఉన్నారు కదా సార్.
మరి ఎట్లా ఆడు పడి చచ్చిపోతుంటే వీళ్ళు కావాలి ఉండరా సారు?
మొత్తం వాడు థర్డ్ ఫ్లోర్ నుంచి ఫిఫ్త్ ఫ్లోర్ పోయేదాకా ఎవరు చూడలేరు వాడిని.
ఉండరా? పైన ఏం కట్టారా? ఇంత పెద్ద స్కూల్ కట్టినప్పుడు నువ్వు మెయింటెనెన్స్ చేయవా?
వాడు స్లిప్ రాసిండు సార్ మెయిన్. ఆ స్లిప్ కావాలి మాకు.
ఉంటది కదా సారు.
ఆ స్లిప్ వాళ్ళు
ఉంటది.
మేనేజ్మెంటు తర్వాత టీచర్ల పీటీ నిర్లక్ష్యంగా అనిపిస్తుంది. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సమాచారం, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ మా DO గారికి వివరించడం జరిగింది. వెంటనే పాఠశాలను సీజ్ చేయమని మేడం గారు ఆదేశం ఇవ్వడం జరిగింది. వెంటనే ఇప్పుడు ఈ పాఠశాలను సీజ్ చేయడం జరుగుతుంది. సో ఫర్దర్గా ఏదైతే చట్టపరంగా ఈ స్కూల్ మీద వాళ్ళ మీద ఈ బాబు చావు కారణమైన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా మేము మా డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకు
పర్మిషన్ లేకుండా బహుళ అంతస్తులో నిర్మాణం చేపట్టి పిల్లల భవిష్యత్తులో లక్షల రూపాయలు దండుకొని పిల్లల్ని మానసికంగా వేధించి ఈ యొక్క డొనేషన్ల పేరుతోటి అలాగే అధిక ఫీజులతోటి ఈ పీఈటీ కానీ ఇక్కడ ఉన్న పాఠశాల యాజమాన్యం కానీ విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఈరోజు మీరు చూస్తున్నారు రక్తం మడుగులో విద్యార్థి ప్రాణం పోయింది. ఆ ప్రాణం ఖరీదు పాఠశాల తీసుకొస్తుందా? జిల్లా విద్యాధికారులు బహుళ అంతస్తులకు ఎలా పర్మిషన్లు ఇస్తారు? ఎంఈఓ గారి నిర్లక్ష్యం, ఇటు జిల్లా విద్యాధికారుల యొక్క నిర్లక్ష్యం. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ ప్రైవేటు పాఠశాల హైదరాబాద్ కేంద్రంగా ఇలాంటి
ఇక్కడ మాకు సమాచారం వచ్చిన వెంటనే ఇక్కడ రావడం జరిగింది. వెంటనే ఈ విషయాన్ని గౌరవ మేడ్చల్ DO గారి నోటీస్కి తీసుకెళ్లడం జరిగింది. మేడం గారు, మా జిల్లా విద్యాశాఖ అధికారి మేడం గారు వెంటనే పాఠశాలను సీజ్ చేయమని చెప్పడం జరిగింది.
వారి ఆదేశానుసారం ఈ పాఠశాలను.
లాలాగూడ పిఎస్ పరిధిలో హోటల్లో దాడి చేసి సిబ్బందిని గాయపరిచిన సలీం అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. లాలాగూడలోని సూపర్ స్టార్ హోటల్లో బిర్యానీ తీసుకున్న తర్వాత హోటల్ సిబ్బంది డబ్బులు అడగడంతో నన్నే డబ్బులు అడుగుతారా అని సలీం, మరో వ్యక్తి జావేద్లు కలిసి హోటల్లో రాడ్డుతో ఫర్నిచర్ ధ్వంసం చేయడంతో పాటు సిబ్బందిపై దాడి చేసినట్లు పోలీసులు తెలిపారు. గతంలో కూడా తన సోదరుడు రౌడీ షీటర్ అని చెప్పి హోటల్లో దౌర్జన్యం చేసేవాడని సలీంపై ఫిర్యాదు అందినట్లు పోలీసులు తెలిపారు.
అర్ధరాత్రి అంటే అందాజా 2 గంటల సమయంలో ఒక కంప్లైంట్ రావడం జరిగింది మా దగ్గరికి. ఇస్మాయిల్ అనే వ్యక్తి ఫిర్యాదులో ఏమని తెలిపాడు అంటే, శాంతినగర్లో ఉన్నటువంటి వాళ్ళ హోటల్ సూపర్ స్టార్ హోటల్ అనేటువంటి హోటల్ రన్ చేసుకుంటుంటే ముందు రోజు 10 గంటల సమయంలో సలీం అనే వ్యక్తి వచ్చి బిర్యానీ ప్యాకెట్ ఇవ్వమని అడగడం జరిగింది. గతంలో కూడా ఇతను బిర్యానీ ఇవ్వమని డబ్బులు ఇవ్వకుండా ఫ్రీగా తీసుకుపోవడానికి దౌర్జన్యం చేసుకుంటూ బిర్యానీ ఇవ్వమని చెప్పి ఎప్పటికప్పుడు ఒత్తిడి బెదిరించి తీసుకుపోతుండేవాడని, అదేవిధంగా ఆ రోజు కూడా వచ్చినాడు. వచ్చి బిర్యానీ ప్యాకెట్ తీసుకెళ్ళిన తర్వాత 10 గంటలకి అందాజా 10 గంటల సమయం తీసుకుపోయి ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి ఒక అరగంట తర్వాత 10:30 గంటలకు వచ్చి ఒక ఐరన్ పైప్ తీసుకొని కౌంటర్ మీద ఉన్నటువంటి నిసార్ అనే వ్యక్తిని తల మీద పట్టుగా అతనికి బ్లడ్ ఇంజరీస్ అయినాయి. సో వెంటనే వాళ్ళని హాస్పిటల్కి పంపించి గాంధీకి చికిత్స చేయించడం జరిగింది. ఈ ఇతనితో పాటు సలీంతో పాటు అతనితో పాటు జావేద్ అనే వ్యక్తి కూడా అతని వెంట ఉండడం జరిగింది. సో ఈ జరిగిన సంఘటన మీద కంప్లైంట్ ఇవ్వగా మేము కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినాము. ఈరోజు రాత్రి ఈ సలీం అనే వ్యక్తిని పట్టుకొని ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి పంపుతున్నాము. ఇంకొక వ్యక్తి పరారీలో ఉన్నాడు, అతన్ని కూడా వీలైన తొందరగా పట్టుకొని ఈ కేసు దర్యాప్తు పూర్తి చేస్తాము. ఇతను రౌడీ షీట్, ఇతని మీద ఎటువంటి రౌడీ షీట్ లేదు. కానీ వీళ్ళ తమ్ముడు ఒక రౌడీ షీటర్ ఉండేవాడని చెప్పి అతని పేరు చెప్పి బెదిరిస్తాడనేది మనకు ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. ఇతని మీద మాత్రం ఎటువంటి రౌడీ షీట్ లేదు.
ఏ యాక్ట్ మీద కేసు నమోదు చేశారు?
కేసు నమోదు చేసినాము. సెక్షన్ గ్రేవియస్ హర్ట్ మీదనే కేసు నమోదు చేసాము. ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది.
ఏమైనా పాత కేసు ఉందా సార్?
పాత కేసులు అనేది ఎటువంటి కేసులు లేవు.